బరిలో బంధువులు, స్థానిక ఎన్నికలలో మంత్రులు, ఎమ్మెల్యేల కుటుంబాలు సభ్యులే పోటీ. మాజీలు వారి ఫ్యామిలీ మెంబర్స్ సైతం జెడ్పీ పీఠంపైనే అందరి ఫోకస్. కాంగ్రెస్ బీఆర్ఎస్లో పోటాపోటీ. అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ రాని వారు సైతం రెడీ. ఈ టికెట్ రాని వారికి సంబంధం ఏమున్నది? వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? వాడు పనికి రాడని చెప్పి పక్కా పెట్టేసారు. అలాంటప్పుడు మళ్ళీ వీళ్ళకి మళ్ళీ సైతం ఇవ్వాల్సిన అవసరం ఏమున్నది? ఇగో ఇదో ఎత్తుగడ. మళ్ళీ ఇంకోటి ఏంటంటే బరిలో బంధువులు చూడిగా వీళ్ళే రాజ్యమేలుడు. అయ్యే తర్వాత కొడుకు, కొడుకు తప్పక తర్వాత కోడలు, కోడలు లేకపోతే తల్లి, వీళ్ళే ఏలుడిగా, వీళ్ళకే టికెట్లు. ఇక యువతకిచ్చు లేదు. కింది స్థాయి కార్యకర్తలకు టికెట్లు ఇచ్చే ప్రసక్తే లేదు. ఏండ్ల నుంచి జెండా పట్టుకున్న కార్యకర్తకు ఎవడన్నా బాగుపడ్డాడు ఉన్నాడా? వీళ్ళని అడ్డు పెట్టుకొని ఎమ్మెల్యే అంటాడు, ఎంపీ అవుతాడు, మంత్రి అవుతాడు, ముఖ్యమంత్రి స్థాయికి పోతాడు. కానీ కార్యకర్తలు అంటానికి ఏ పదవాన్ని వస్తున్నదా? కార్యకర్తలు ఎందుకు వీళ్ళ కోసం సాక్రిఫైస్ చేయాలి జీవితాలను? మీరు కూడా ఆలోచించండి యువత. వీళ్ళ కోసం వీళ్ళ టికెట్లు ఇష్యూ చేసుకుంటారు, వీళ్ళ బాగుపడే కోసమే టికెట్లు ఇష్యూ చేసుకుంటారు, వీళ్ళ జీవితాలు బాగుపడేసుకోసమే, సంసారాలు బాగుపడేసుకోవడం కోసమే వీళ్ళు ఇష్యూ చేసుకుంటున్నారు. కానీ కింది స్థాయి కార్యకర్తలను బాగుపడేయడం కోసం అయితే ఏ ఎమ్మెల్యే అయినా, ఏ ఎంపీ అయినా, ఏ ముఖ్యమంత్రి అయినా ఆలోచిస్తూ ఉన్నాడా? మిమ్మల్ని అడ్డం పెట్టుకొని వాడు సభలు పెడతాడు, మీతో జై కొట్టించుకుంటాడు, మీకు కోట తాగించి మిమ్మల్ని బానిసత్వం తీసుకుపోతాడు. మీరు ఒక్కసారి ఆలోచించాలి యువత, రాజకీయ రంగంలో తిరిగే యువత. మీరు ఇంటర్లు, డిగ్రీలు, పీజీలు చేసుకొని జాబులో ఒక నైపుణ్యమైన వృత్తిలో ఉంటే రాజకీయ నాయకుడు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్నితోని జైగొట్టేసుకుంటాడా? మీ దగ్గర ఎటువంటి చదువు లేదు కాబట్టి, మీ దగ్గర అలాంటి గుణాలు ఉన్నాయి కాబట్టి మీకు కోటర్స్ ఇచ్చి డబ్బు ఇచ్చి మీతో వాడు తిప్పించుకొని వాడు రాజభోగాలు అనుభవిస్తూ ఉన్నాడు. మిమ్మల్ని చిన్న స్థాయి కార్యకర్తనే ఉంచుతాడు. నేను అడుగుతా ఉన్నా, ఈ బరిలో బంధువులు అనేది తీసేయండి, జీవో పాస్ చేయి. కింది స్థాయి కార్యకర్తలకు సామాన్యునికి టికెట్ ఇచ్చే విధంగా జీవో పాస్ చేయండి. ఏ పాస్ చేయలేరా? వీళ్ళతో కాదు. ఎందుకు? కింది స్థాయి కార్యకర్తను అభివృద్ధి చేస్తే పై స్థాయి ఉన్నోడు బానిసత్వంగా పోతాడు కదా. అంటే యువతను వీళ్ళతో పాటు తిప్పుకోవాలి, యువతను వీళ్ళతో పాటు జైగొట్టించుకోవాలి, వీళ్ళ జెండాలు మోయాలి. లాస్ట్కి వచ్చిన తర్వాత వీళ్ళతో ఓట్లు ఎంచుకొని గెలిచిన తర్వాత వీళ్ళకు పంగనామం పెట్టాలి యువతకు, కింది స్థాయి కార్యకర్తలకు. ఇదేంద్రాబాయ్ అని ప్రశ్నిస్తే వాళ్ళ కార్యకర్తలను చూడకుండా కూడా కేసులు బనాయించాలి. ఇగో అట్లాంటి పరిస్థితులు మన రాజకీయాలలో మోపైతున్నాయి. వీళ్ళకు జయగొట్టుడు బంద్ పెట్టారు మీరు ఫస్ట్. వీళ్ళకి జయగొట్టుడు బంద్ పెడితే నీ దగ్గరకు వస్తాడా వాడు? గ్రామాలలో యువత చైతన్యవంతులు కావాలి. ఎందుకు అంటే ఎప్పుడైతే వానికి జై కొడతామో వాడిని బానిస చేసుకుంటాడు. ఏ విధంగా బానిస చేసుకుంటాడు? నీకు కోటరిచ్చో బానిస చేసుకుంటాడు, వాని పార్టీ ఫిరాయింపుతోనో ఏదో రకంగా నిన్ను బానిస చేసుకుంటాడు, నీకు డబ్బుతోనో మన అభిమానంతోనో ఏదో రకంగా నిన్ను బానిస చేసుకొని నీతో ఆడుకుంటాడు. వాడు ఆడుకొని వాడు రాజభోగాలు అనుభవిస్తాడు, వాడు మంత్రి పదవి తీసుకుంటాడు, ఎమ్మెల్యే అవుతాడు, లాస్ట్ ముఖ్యమంత్రి అయి నిన్ను శాసిస్తాడు. కానీ నీ జీవితాలు మాత్రం గానే ఉంచుతాడు.
ఎన్నేళ్ల నుంచి కార్యకర్తలు ఎమ్మెల్యేల పూట, ఎంపీటీసీల పూట, జెడ్పీటీసీల పూట తిరుగుతూ ఉన్నారు, వాళ్ళు ఎందుకు అయితే లేరు? వీళ్ళు కుటుంబ సభ్యులే ఎందుకైతే ఉన్నారు? అయ్యే కాకపోతే కొడుకు, కొడుకు కాకపోతే కోడలు, కోడలు కాకపోతే తల్లి, వాళ్ళదే రాజ్యం, వాళ్ళే శాసిస్తూ ఉన్నారు. యువతను ఎందుకు తీసుకొస్తలేరు? యువతకు ఎందుకు అవకాశం ఇస్తలేరు? కింది స్థాయి కార్యకర్తలకు ఎందుకు అవకాశం ఇస్తలేరు? అది ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి మిత్రులారా. ఇప్పుడు ఎలక్షన్లో మిమ్మల్ని వాడుకుంటారు, ఏం లేదు, మీకు మాయ మాటలు చెప్పి మిమ్మల్ని వాడుకుంటారు. వాడుకొని లాస్ట్కి వచ్చినాక మిమ్మల్ని పెక్కనది అంటారు, తన్ని మిమ్మల్ని ఎక్కడో ఉంచుతారు. కేవలం వాళ్ళకున్న డబ్బు, వాళ్ళ దగ్గర ఉన్న ఆ అధికారం వాళ్ళన్నీ చూపెట్టి మిమ్మల్ని ఒక బానిసత్వం కింద తీసుకుపోతారు. తీసుకుపోయి మిమ్మల్ని బానిసలు చేసుకొని వాళ్ళు జీవితాలను హయ్యర్ లెవెల్లో తీసుకుపోతారు. తీసుకుపోయి వాళ్ళు అనుభవిస్తారు మంచి మంచి పదవులు, కానీ మీకు పదవులు రావు. మిమ్మల్ని ఎప్పుడు కార్యకర్త అనటోని కార్యకర్తల స్థాయినే ఉంచుతాడు తప్ప వాడు డెవలప్ చేయడు. కాబట్టి మిత్రులారా, నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు ఎవడైనా ఫ్యామిలీ మెంబర్ మీ ఇంట్లోకి వచ్చి ఓటేయమంటే మనం డైరెక్ట్ నిలదీయండి, మా యువతకు ఛాన్స్ ఇవ్వండి, మేము పోటీ చేస్తాం. నీవు నీ తండ్రి ఎమ్మెల్యే అయ్యిండు, నువ్వు జెడ్పీ చైర్మన్ అవుతున్నావు, నువ్వు నీ భార్య ఎంపీటీసీ అయితే ఉన్నది, నీ ఇంట్లోనే సర్పంచ్ అయితే ఉన్నాడు. మీరే ఫ్యామిలీ మెంబర్స్ వెళ్తే, అధికార పార్టీ లేకపోతే ప్రతిపక్షమే వెళ్తే, ఇతర పార్టీ ఇతర కార్యకర్తలకు ఇతర యూత్కు ఎలాంటి అవకాశాలు ఇవ్వకపోతే ఎన్నడూ బాగుపడుతుంది మా తెలంగాణ. మీరు దిగిపోండి, మేము పాలిస్తాం తెలంగాణ అని చెప్పి కర్రాఖండిగా ముఖం మీద మాట్లాడండి. వాడు ఎట్లా అంటాడో చూద్దాం, మన ముఖంలో కలెక్ట్ ఉంటో చూద్దాం. ఈ విధంగా మాట్లాడండి. కార్యకర్తలకేమో ఛాన్స్ లేదు, కానీ ఫ్యామిలీ బంధువులకైతే టికెట్లు వస్తాయట. ఎంత విడ్డూరం తెలంగాణలో. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ వీళ్ళని బాగుపడేసుకోవడం కోసమేనా? వీళ్ళ కుటుంబాలను సంసారాలను పెద్ద చేసుకోవడం కోసమేనా? కింది స్థాయి కార్యకర్తలను ప్రజలను చైతన్యవంతులు చేసి వాళ్ళకు ఉపాధి కల్పించడం కోసమా? మీరు బంధు పెట్టుర్రి, వాళ్ళకి జై కొట్టుడు. మీరు ఇంటర్ చదివితే పోయి అక్కడ హైదరాబాద్లో అక్కడ జాబు చేసుకోరి. హైదరాబాద్లో ఒకటి అడుగుతున్నా, తెలంగాణ నుంచి హైదరాబాద్లో ఎంతమంది జాబులు చేస్తున్నారయ్యా? ఒకసారి మీరు చెప్పురి. హైదరాబాద్లో IT సెక్టార్ల విషయం కాంచి మొదలుకుంటే చిన్న స్థాయి ఉద్యోగుల వరకు తెలంగాణలో ఎంతమంది జాబులు చేస్తున్నారు? ఎవడన్నా చేస్తున్నాడా? ఎక్కువ మొత్తంలో 90% మొత్తం ఆంధ్రోడే చేస్తున్నాడు అక్కడ. ఇది తెలంగాణనా ఆంధ్రోని రాజ్యమా? 10%, కేవలం 10% ఏది హయ్యర్ లెవెల్లో కాదు వీళ్ళు చేసే జాబులు. ఇవి సెక్యూరిటీ గార్డులు, చిన్న చిన్న సేల్స్ మెన్, గవి ఏవైతే పెద్ద పెద్ద జాబులు ఏవైతే ఉన్నాయో మొత్తం ఆంధ్రోడే వెళ్తూ ఉన్నాడు. మీరు చదువుకోండి, మీరు చదువుకొని మంచి ఉద్యోగాలు తెచ్చుకొని పోండి.
మిమ్మల్ని చదువుకొని ఉద్యోగం తెచ్చుకున్నాక రాజకీయ నాయకుడు అంటుడొచ్చి నీ దగ్గర నిన్ను బానిసత్వం చేసుకుంటాడా? చెప్పండి మిత్రులారా. యువత కొంచెం మీరు ఆలోచించండి. ఇది మీరు ఏం చదువుకోకుండా వాని చుట్టూ తిరుగుతారు కాబట్టి వాళ్ళు నిన్ను బానిస చేసుకుంటున్నాడు. వీడు గింతే నాకు బానిస అని చెప్పి వాడు వాని ఎంబడి కుక్క లెక్క తిప్పుకుంటున్నాడు మిమ్మల్ని. నీ అవసరాన్ని వాడు పాము లెక్క వాడుకుంటున్నాడు. నీకు ఇలా డబ్బు అవసరం, నీకు డబ్బు ఇస్తున్నాడు. నీకు ఇలా కోటర్ అవసరం, నీకు కోటర్ ఇస్తున్నాడు. నీకు ఇలా ఫ్యామిలీ హెల్త్ బాగాలేకపోతే వాడు నిన్ను ఆదుకుంటున్నాడు. చూడండి నేను ఎంత బానిస చేసుకుంటున్నాడు. అదే నువ్వు జీవితంలో సెటిల్ అయ్యి మంచి పొజిషన్లో ఉంటే ఈ పరిస్థితులు వచ్చేటియా? ఓని కింద బానిస వచ్చేదా? తెలంగాణ రాజకీయాలలో ఇలాంటి మార్పులు రావాలి అంటే మీరు క్వశ్చన్ చేయండి ఫస్ట్, లేదా ఒకని బానిస కింద ఉండకండి. మీ జీవితాన్ని మీరు సెట్ చేసుకోవాలి అంటే కేవలం మీ చదువే మీకు అన్నం పెడుతుంది. ఇలాంటి చిల్లర వల్ల పెట్టవు. ఇప్పుడు వీడు ఎప్పటికైనా కానీ వీళ్ళు ఎప్పటికైనా గొప్పల కిందనే ఉంటారు వీళ్ళు. ఎందుకంటే అడ్డమైన హామీలన్నీ ఇచ్చి, నెరవేరని హామీలు ఇచ్చి, మాయమాటలు చెప్పి, అక్రమాలు వేసి, భూ కబ్జాలు పెట్టి వేల కోట్ల ఆస్తి సంపాదించుకున్నవాడు గొప్పోడవుతాడు ఎప్పుడైనా. ప్రజల కోసం, ప్రజల చేత ఎన్నికై ప్రజల కోసం పనిచేసే కార్యకర్తలు, ప్రజల కోసమే ఆ తల్లడిల కార్యకర్తలు, ప్రజలు వాళ్ళు ఎర్రిగొర్రెలే. నేను ఒకటి అడుగుతున్నా బ్రదర్, నేను ఒకటి క్వశ్చన్ చేస్తున్నా ఈ ఛానల్ ద్వారా. దయచేసి మీరు నలుగురు షేర్ చేసే ప్రయత్నం చేయండి. గుర్తుపెట్టుకోండి, ఒక రాజకీయ నాయకుడు హయ్యర్ లెవెల్లో ఉన్నప్పుడు ఒక ఎంపీనో ఎమ్మెల్యేనో మంత్రి అంటాడు ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసినప్పుడు, ప్రతిపక్ష భవన్ తిట్టినప్పుడు, ప్రభుత్వంలో ఉన్నోడు తిట్టినప్పుడు ప్రధానంగా అందులో రెస్పాండ్ అయ్యేది ఎవడు? మంత్రా, అని కింద ఉండే పిఏనా? ఎవడు? కార్యకర్తనే. కార్యకర్తలే కొట్టుకుంటారు. ప్రతిపక్షం వాడు ప్రభుత్వం వాడు ఇద్దరు కలిసి కార్యకర్తలే కొట్టుకుంటారు. కానీ మంత్రులు ఎమ్మెల్యేలు కొట్టుకోకనాడు చూసిర్రా? మీరు ఒకటి గుర్తుపెట్టుకునేది, బహిర్గతం చేసుకోవాలి. మళ్ళా మంత్రులు వీడిని వాడు తిడతాడు, వాడిని వీడిని తిడతాడు, ఎమ్మెల్యే వీడిని తిడతాడు, వాడిని తిడతాడు. కానీ వాళ్ళు మంచిగానే ఆలింగనం చేసుకుంటారు, నమస్తే అన్న అంటే నమస్తే అనుకుంటారు, అంతా బరాబరే. కానీ ఇక్కడ కొట్టుకొని సచ్చి తలకాయల వల్ల కొట్టుకున్న కార్యకర్తలు ఇక్కడ పగైపోతారు. వీరికి వాడు పగ, వాడు వీడి పగ అయిపోతాడు. మరి కార్యకర్తలు ఎందుకు కలిసి ఉంటలేరు ఇట్లా? మరి మీలో ఏం లోపం వస్తుంది? మంత్రులు తిట్టుకుంటే కార్యకర్తలకేంది? ఓ మంత్రిని ఎవడో ఎవడో పోస్ట్ పెట్టి అన్నాడంటే ప్రధానంగా రెస్పాండ్ అయ్యేది ఎవడు? కింది స్థాయి కార్యకర్తలు రెస్పాండ్ అవుతాడు. కింది స్థాయి కార్యకర్తలు రెస్పాండ్ అయ్యి వాడిని తన్నుడో కొట్టుడో చేసి జైలుకి పోతే ఎవడు? వీడే కదా, కార్యకర్తే కదా. మంత్రి పోతాడా మరి? పోతలేడు కదా. మరి పోనప్పుడు కార్యకర్తలు ఎందుకు ఇంత రెస్పాండ్ అవ్వాలి? వాళ్ళ కోసం వీళ్ళు ఎందుకు తలకాయలు వాళ్ళు కొట్టుకోవాలి? వీళ్ళు ఎందుకు బద్ద శత్రువులు కావాలి? వాళ్ళు వాళ్ళు మంచిగా ఉండి కార్యకర్తలకు వీళ్ళకి డిష్యూ పెట్టించి వీళ్ళు బద్ద శత్రువులుగా మారుతారు, బద్ద శత్రువులుగా మార్పిస్తారు. చూడండి, రాజకీయ కోణంలో మీరు ఆలోచించండి. రాజకీయంలో ఈ రాజకీయం అనే ఒక బానిసత్వంలోకి పోకండి. యువత మేలుకో. నీకు నీలో టాలెంట్ ఉన్నప్పుడు నువ్వే పోటీ చేయి, డైరెక్ట్ నువ్వే పోటీ చేయి, ఇండిపెండెంట్గా చేయి. ఏదో రకంగా యువతకు నువ్వు భరోసా కల్పించు మిత్రమా, యువతకు నువ్వు భరోసా కల్పించు. కల్పించి యువతకు అధికారంలోకి రావాలి అంటే నువ్వు ప్రతి క్షణం అభివృద్ధి దశలో ముందుకు పో. ఎప్పుడైతే పోతావో అప్పుడే నీకు మంచి ఆపర్చునిటీ దొరుకుతుంది. వీళ్ళకు బానిస కాకండి. వీళ్ళు ఏం లేదు, ఇగో ఇక్కడ ఏమన్నా బరిలో బంధువులే ఇక వాళ్ళు వాళ్ళే ఏలుకుంటారు, వేరేటోళ్ళు ఏరుకోరు. ఇక వేరేటోడు ఛాన్స్ లేదు. యువతను రానియరు, కింది స్థాయి కార్యకర్తలను పోటీ చేయనియరు. తండ్రి, భార్య, కొడుకు, కూతురు వీళ్ళే శటకోపం పెట్టుడే యువతకు, కార్యకర్తలకు. ఇది అసలు కాన్సెప్ట్. యువత మేలుకో, రాజకీయాల్లో మీ అస్తిత్వాన్ని కాపాడుకో. జై హింద్, జై తెలంగాణ.